ॐ नमः शिवाय नमो नारायण नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे गरुडवाहनाय धीमहि తన్నో నరదృష్టివారణ కాళభైరవ ఓం అరిణోదేవి సరస్వతి వాజే భిర్వాజిని దీనా మవిత్రివతు మహా సరస్వతి ఐ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకుల అందరిపైనను కాలాన్ని సాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలాన్ని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ మంచి ఆయురారోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ కాలభైరవస్వామి ఆశీస్సుల చేత ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు స్థితి కన్యా కగ్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో రవిబుధ బుధాదిత్యరాజయోగ సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశివారు వారు మాఘమాష్ట శుద్ధాష్టమి అక్షయాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన జాతకంలో ఉండవ దోషాలు తొలగించుకొని ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవీవ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం చూ చో లా లే లో ఆ అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుజభగవానుడు అలాగనే వీరికి రెండవ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడము మాఘమాసంలో విశేషతమైనటువంటి విద్యలో ఉద్యోగంలో వ్యాపార కార్యక్రమంలో అన్నింటా విజయం కలగడం కోసము భగవంతుడి యొక్క ఆశీస్సులు వీరికి నిండిగా ఉన్నాయి మీ కృషి పట్టుదల ఆపై భగవంతుడు ఆశీస్ల వలన సమాజంలో ఎనలేనటువంటి కీర్తి ధనం గృహం ఐశ్వర్యం బంగారు ఆభరణాలు అన్నీ కూడా మేషరాశి వారి సొంతం కాబోతున్నాయి తృతీయంలో కుజుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో సఖ్యతగా ఉండడం అన్నదమ్ములతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమంలో సఖ్యతగా ఉండడం వల్ల కుటుంబ బలం చేత వ్యాపారాలలో సేవారంగ కార్యక్రమాల్లో అరుదైనటువంటి గౌరవం ఆస్తిపాస్తులు మీ సొంతం కాబోతున్నాయి అలాగే ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల ముందస్తు ప్రణాళిక దేశరాశి వారి సొంతం కనుక భవిష్యత్తు ముందునే అంచ అంచనా వేస్తూ తప్పులు జరగకుండా జరిగినను దాన్ని సర్దిద్దుకునే శక్తి మేషరాశి వారికి ఉంటుంది అలాగనే రాజస్థానంలో బుధాదిత్య రాజయోగం వృత్తులు ఉద్యోగాలు విదేశాలకు ఆహార ఉత్పత్తులు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేటువంటి వారికి కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి లాభస్థానంలో శని అంటే ధర్మబద్ధంగా ఉన్నంత వరకు మీ ఇంటికి ధనం ప్రవాహంలా చేరుకుపోతుంది వ్యయంలో శుక్రరాహుల సంచార స్థితి మీరు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి లేకపోతే బంధువులని మిత్రులని సన్నిహితులని నాలుగు మాయమాటలు చెప్పి మీతో రెండు పరిచయాలు పెంచుకొని మీ కారు ఇవ్వండి అక్కడి దాకా వెళ్ళేసి వస్తా అని చెప్పి తీసుకుని వెళ్ళి తిరిగి కార్ ఇవ్వకపోవడం అంటే దాన్ని ఎన్నో రకాల కారణాలు చెప్పడం ఒక రెండు కోట్లు ట్రాన్స్ఫర్ చేయండి రెండు రోజుల తర్వాత ఇస్తానని చెప్పి నాలుగు మాటలు చెప్పి మీ ఇంటి పత్రాలు పెట్టి లోన్ తీసుకొచ్చి తర్వాత పత్రాలు బ్యాంకులో వీళ్ళు తీసుకునే అటు వెళ్ళిపోతారు ఆఖరికి ఆ రుణం కట్టలేక నానా పరిస్థితి పడే పరిస్థితి కనపడుతుంది కారణం ఏమిటయ్యానగా అనగా రాబోయే కాలంలో ఏళ్ళనాటి శని మొదలు కాబోతుంది అందుకే ఇలాంటి పరిస్థితులు ఇలాంటి ఆలోచనలు ఇలాంటి భావాలు మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి కనుక ఈ అక్షయ కాలభైరవ అష్టమి సందర్భంగా స్వామివారి యొక్క స్మరణ ధ్యానము అంటే ఇది వందలాది వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు మీ జాతకాన్ని తెలుసుకుంటున్నారు అన్నట్లయితే కాళ్ళభైరవ స్వామి ఆజ్ఞ పైన ఉంది కాళ్ళభైరవ స్వామి స్మరణ చేసే సమయం ఆసన్నమైంది కనుక మీరు ఈ వీడియో వింటున్నారు ఈ వీడియో ఎప్పుడైతే సంపూర్ణంగా విని మీ మనసులో ఉండబడిన కోరికలు కోరుకొని వారిని గృహానికి మంత్రం ద్వారా స్వాగతం పలకడం వలన ఒక సంరక్షకుడిగా మనల్ని కాపాడుతూ అన్నింటా కూడా మేషరాశి వారు అనుకుంటున్న అన్ని విషయాల్లో కలిగించడానికి కష్టాలను తొలగించి ఐశ్వర్యానికి స్వాగతం పలికిస్తాడని చెప్పి గమనించాలి అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీ మనలకు మార్కెటింగ్ రంగము గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేవారందరికీ కూడా కొద్దిపాటి ఓపిక పట్టుదల సహనం ద్వారా కాళవైర ఆశీస్సుల్ని ప్రయత్నం చేయండి అంత విజయం మన సొంతం చేసుకుందాం మనకు మాఘమాసం అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది మొట్టమొట్ట కాల సమయంలో మాఘపంచమి వసంత పంచమి అంటే మహాసరస్వతి అమ్మవారి యొక్క జయంతి అమ్మవారిని స్మరించడం ధ్యానించడం మనకందరికీ ఆనవాయితీగా కృత త్రేత ద్వాపరేకలు యుగం నుంచి మనకు ఉండడం జరుగుతుంటుంది కనుక మొట్టమొదటిగా మూడో సంవత్సరం పడినటువంటి చిన్నారులకు అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ మూడో సంవత్సరం నిండిపోయే లోపల అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఈ మాఘమాస శుద్ధపంచమి వసంత పంచమి రెండవ తారీఖు రెండు నెల ఇరవై ఐదవ తారీఖున ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రోజు రావడం చాలా విశేషం కనుక ఎక్కడ దగ్గరగా శివ శివాలయాలున్నా అక్కడ సరస్వతి మాత దేవాలయం ఉన్నట్లయితే మీ యొక్క పిల్లల్ని తీసుకుని వెళ్ళి మొట్టమొదటిసారి అక్షరాభ్యాసం చేయించండి అలాగే చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బుక్స్ ల్యాప్టాప్స్ సంగీత వాయించేటువంటి పరికరాలు కానీ మనం ఏదైతే వృత్తిలో చేస్తుంటామో ఆ వృత్తిలో రాణించాలని అమ్మవారికి తెల్లటి పుష్పాలు తెల్లటి వస్త్రాలు పాయసాన్నము అలాగే పెరుగు దద్దోజనం లాంటి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని మనసారా కోరుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి కలియో కాలంలో విశేషంగా మనిషి జీవనాధారం చెందగలగాలి అన్నట్లయితే జ్ఞానము అనేటువంటిది ఇంపార్టెంట్ అంటే ధన మూలం ఇదం జగత్ అంటారు ఆ ధనం రావాలి అంటే జ్ఞానం కలగాలి అది మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు కళ్ళున్నాడు ముందే చూస్తూ ఉంటాడు దిమాకు ఉన్నాడు దున్యాన్ని చూస్తూ ఉంటాడు అన్నాడు ఆ యొక్క జ్ఞానశక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే అమ్మవారి యొక్క ఇచ్ఛాశక్తి ద్వారా వస్తుంది కనుక మనం అందరము కూడా అమ్మవారిని స్మరిద్దాం ధ్యానిద్దాం జ్ఞాన సంపదని జ్ఞాన సంపూర్ణమైనటువంటి మేధావులుగా అవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదం అలాగనే మనకు నాలుగవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి సప్తమి కనుక సూర్యనారాయణుడికి మంగళస్నానమానం చేసుకొని నమస్కారం చేసుకొని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని అరుణపారాయణం చేయగలిగినట్లయితే లేకుంటే సూర్యుడికి పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి ఆసనం వేయగలిగినట్లయితే సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మన సొంతం అవుతాయని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి పన్నెండవ తారీఖున మాఘమాస పూర్ణిమ అంటే మాసాలలో మాఘమాసానికి చాలా వైవిధ్య భరితమైనటువంటి లక్షణం ఉంటుంది ఆమాకావయ్ అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసంలో ప్రత్యేకత అందులో మాఘ పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది కనుక నదీ స్నానము స్థానము శివుడికి రుద్రాభిషేకము యజ్ఞము యాగము దానము కతు శ్రీ రమా సహిత సత్యనారాయణ యొక్క పూజ చేసుకోవడం వలన మనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఆధ్యాత్మిక శక్తి మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి మాఘమాసంలో ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘమాస శుద్ధ అష్టమి అక్షయ కాళభైరవాష్టమి కనుక కాళభైరస్వాన్ని స్మరణ చేసిన ధ్యానం చేసిన ఇంట్లో నారికేల దీపాన్ని ఉంచిన కూష్మాడ దీపాన్ని ఉంచినట్లయితే అద్భుతమైన కష్టాలన్నీ తొలగిపోయి అస్త ఐశ్వర్యాలు మన సొంతమవుతాయని చెప్పి గమనించాలి అలా కుదరని పక్షంలో ఈ కిందనమ్ముడు సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు కాళభైరస్వామి యొక్క పూజ ముడుపు దీపము హోమ కార్యక్రమములు నరదర్శుని ఎలా నివారించుకోవాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి పాత్రల ఎందు అక్షయ పాత్ర వేరయ అంటారు పెద్దవారు ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క కంచు పాత్రను మనం ఎలా సద్వియపరుచుకోవాలో ఒకసారి గమనిద్దాం ఈ యొక్క కాలభైర స్వారీ యొక్క అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకొని అలా ఉదయం పన్నెండు సార్లు సాయం సంధ్యాకాల సమయంలో పన్నెండు సార్లు మనం ఇలా చేసి మనసులో ఏదైతే మనం కోరుకుంటామో ఆ యొక్క కార్యము అద్భుతమైనటువంటి ఎన్ని ఆటంకాలున్నా కూడా విజయం మన అవుతుందని చెప్పి గమనించగలగాలి కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరవస్ వారి ఆజ్ఞ ఈపైన ఉంది అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగే కాళభైరస్ వారి స్మరణ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మనం కూడా గుర్తు పెట్టుకోగలగాలి ఈ శబ్దాన్ని వినడం శబ్దాన్ని ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో నరదృష్టి వాసుదృష్టి సకల దుష్టగ్రహ దోషాలు తొలగిపోయి విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వివాహం కాని వారికి వివాహము సంతాన యోగము రాజయోగాలన్నీ మన సొంతం చేసే శక్తి కాళాభైరస్వామి మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమం చేయించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించి పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకొని కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యానికి ఆనంద స్వాగతం పలకాలని చెప్పి చిన్న ఆశీర్వచనం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిర్వంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్ రాసుకోనటువంటి కారణం వలన తెలియదు అన్న కారణం చేత ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫోటో పేరు వయస్సు రాసి పంపించినట్లయితే మీ పేరుపైన ఎలా ఏ రాశి వస్తుంది రాశి యొక్క గమనాలు ఏంటి భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళ్ళ భైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం రెండు వేల ఐదవ సంవత్సరంలో ఎలా ఉండ ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది ప్రకృతి యొక్క గమనాలను తెలుసుకుంటూ మనిషి జీవన గమనాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక మనమందరం జాతకాన్ని తెలుసుకుందాం జీవితాన్ని స్వర్ణమయం చేసుకుందాము అనేటువంటిది చిన్న విన్నపం ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగ మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి వారికి ఎలాంటి పేర్లు పెట్టాలనుకుంటున్నారా ఆధ్యాత్మిక పేర్లను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది అలాగ వివాహం కానటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీ యొక్క జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉంది ఎలాంటి వారిని వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందని కూడా తెలియచేయడం జరుగుతుంటుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు వారి యొక్క పరిస్థితులు ఏంటి జాతకంలో కానీ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు చేసుకుంటే విపరీతమైన రాజయోగం వారి సొంతం అవుతుందో కూడా తెలియచేయడం జరుగుతుంది లేకపోతే వారు ఎవరికి వారే యమునా తీరే నిత్యము కలహాలు గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు విడిపోతారు మీరిద్దరు బాగానే ఉంటారు కానీ మీకు కలిగిన సంతానం పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించగలిగినట్లయితే ఏ కుటుంబంలో భార్యాభర్తలు వివాదాలకు దూరంగా ఉంటారు అలాంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక మనమందరం కూడా ధర్మాన్ని తెలుసుకుందాం జ్యోతిష్యాన్ని తెలుసుకుందాం జీవితాన్ని సార్థకత చేసుకొని చరిత్రలో మన అందరి పేర్లు నిలబడిపోయేటువంటి ప్ర ప్రయత్నం చేద్దామనేటువంటి చిన్న వినపం కనుక అందరికీ శుభం జయం లాభం కలగాలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పరుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం కాళ్ళ భైరవ దేవతాత్నమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీ జీవితాన్ని మీరు ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఘంటసింహలకు చేయండి ఆలని బటన్ తెలియచేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి